Hi friends, welcome to my channel. Basara చదువుల తల్లి సరస్వతీదేవి కొలువు తీరిన పవిత్రమైన ప్రదేశము. కొంతకాలం పాటు ఇక్కడ వ్యాసుడు నివసించిన ప్రదేశము. బాసరలో కొలువు తీరిన సరస్వతీ మాత ఇక్కడే స్వయంభూగా వెలిసింది అని కొన్ని కథనాలు మనకు చెప్తూ ఉంటే, లేదు వ్యాసమహర్షి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించాడు అని, అసలు ఇక్కడ వ్యాసమహర్షి నివసించి అమ్మను ప్రతిష్ఠించిన కారణంగానే ఈ ప్రాంతం వ్యాసపురి అయ్యింది అని, కాలక్రమంలో అదే బాసరగా మారింది అని కొన్ని కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇందులో ఏది నిజము? అమ్మవారు స్వయంభూగా వెలిసిందా లేదా వ్యాసమహర్షి ప్రతిష్ఠించాడా? ఇక్కడ బాసర సరస్వతి అమ్మవారు జ్ఞాన సరస్వతి ఆలయంలో కొంతకాలం పాటు మధుకరం చేసి ఆ వచ్చిన భిక్షను భుజిస్తే సరస్వతీమాత వారికి సాక్షాత్కరిస్తుంది అని చెప్తూ ఉంటారు. నిజంగానే సరస్వతీదేవి సాక్షాత్కరిస్తుందా? అసలు మధుకరము అంటే ఏమిటి? ఈ విశేషాలు అన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదిలాబాద్ జిల్లాలోని ఈ సుప్రసిద్ధమైన క్షేత్రంలో సాక్షాత్తు జ్ఞాన సరస్వతి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు, మహాకాళి అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ క్షేత్ర వైభవం ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. బాసర క్షేత్రాన్ని వాసరా అని, వ్యాసపురము అని, వ్యాసపురి అని కూడా పిలిచేవాళ్ళు. కాలక్రమంలో అదే బాసరగా రూపాంతరం చెందింది. చారిత్రక పౌరాణిక ప్రాసిద్ధ్యం కలిగిన ఈ క్షేత్రంలో కొలువై ఉన్న జ్ఞాన సరస్వతి అమ్మవారిని వ్యాసమహర్షి ప్రతిష్ఠించారు అని మనకు బ్రహ్మాండ పురాణం ద్వారా తెలుస్తుంది. బాసరకు చేరుకున్న భక్తులు ముందుగా ఇక్కడికి సమీపంలోని గోదావరి నదిలో స్నానాధికాలు ముగించుకుంటారు. పరమ పవిత్రము అయిన ఈ పుణ్యక్షేత్రానికి తూర్పు దిక్కున పాపహరిణి అనే సరోవరం ఉంది. దీనికి 8 దిక్కులనందు 8 తీర్థాలు కలవు అని చెప్తారు. ఆ కారణంగానే దీనికి అష్టతీర్థ సరోవరము అన్న పేరు వచ్చింది అని చెప్తారు. భక్తులు అనంతరము జ్ఞాన సరస్వతి అమ్మవారి దర్శనం కోసము ఆలయానికి చేరుకుంటారు. పూర్వము వ్యాసమహర్షి సరస్వతీ మాతను ఆరాధించడానికి గాను గోదావరి నుంచి ఇసుకను తెచ్చి అమ్మవారి రూపంగా ఆరాధించాడట. వ్యాసుని మనోభిష్టం మేరకు అమ్మవారు ఇక్కడ ఈ ఇసుకలోని ఇక్కడే వెలిసినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇంద్రుడు, సూర్యుడు, గణపతి, శంకరుడు తదితర దేవతలు బాసర క్షేత్రంలోనే తపమాచరించడం వలన ఈ క్షేత్రం ఎంతో పవిత్రమైనది అని చెప్తారు. ఇక్కడికి సమీపంలోనే ఉన్న పర్వత గుహల్లో కుమారస్వామి తపస్సు చేసినందున ఆ పర్వతానికి కుమారచల పర్వతము అనే పేరు కూడా వచ్చింది. ఇక్కడే సరస్వతీమాత ఆవిర్భవించడం వలన దేవికి కౌమారచల నివాసిని అనే పేరు కూడా వచ్చింది. రాష్ట్రంలో ఏకైక సరస్వతీ క్షేత్రంగా ఖ్యాతికెక్కిన బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో అక్షరాభ్యాసాలు ఒక సాంప్రదాయంగా అమ్మవారి పట్ల భక్తుల విశ్వాసాలకు నిదర్శనంగా విరాజిల్లుతూ ఉన్నాయి. సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ అమ్మవారి సమక్షంలో అక్షరాభ్యాసాలను చేయిస్తూ ఉంటారు. ఇక్కడ స్థల పురాణం విషయానికి వచ్చినట్లయితే అష్టాదశ పురాణాలను లోకాలకు అందించిన వ్యాసుడు బ్రహ్మాండ పురాణాన్ని రచిస్తూ ఉన్నప్పుడు ప్రకృతి కాండలోని శక్తిని వర్ణించవలసిన అవసరం ఏర్పడింది. శక్తిని వర్ణించాలి అంటే మరింతగా తపోశక్తితో పాటు ఎలాంటి అంతరాయము లేని మహిమ ఉన్న ప్రశాంతమైన వాతావరణం అవసరమని అనుకున్నాడు. అలా ఈ ప్రాంతంలో వ్యాసుడు ధ్యానం మొదలుపెట్టాడట. గోదావరి తీరంలో జ్ఞానముద్రలో ఉన్న వారికి శక్తి రూపం నీడలాగా కనిపించి వెనువెంటనే మాయమైపోయిందట. దాంతో ఆ రూపం ఎవరిదా అని తన యొక్క దివ్య దృష్టితో చూడగా జ్ఞాన సరస్వతి అమ్మవారు కనిపించిందట. అయితే సరస్వతి మాత నీడలాగానే కనిపించడము, పూర్తి రూపం కనిపించకపోవడానికి కారణం ఏమిటి అని అడిగాడు. భూలోకంలో కొన్ని పాపకార్యాల కారణంగా తాను యొక్క పూర్తి రూపాన్ని చూపించలేకపోతున్నాను అని అమ్మవారు చెప్పిందట. గోదావరిలో స్నానం చేసి ధ్యానం చేసి ప్రతిరోజు కూడా అక్కడి నుంచి పిడికెడు ఇసుకను తీసుకుని వచ్చి తనకు నచ్చిన స్థానంలో వెయ్యాలి అని, అలా వేసిన ఇసుకతో తన యొక్క పూర్తి రూపం తయారవుతుంది అని, ఆ తర్వాత జ్ఞాన సరస్వతిగా అందరికీ దర్శనమిస్తాను అని అమ్మవారు చెప్పారట. వ్యాసుడు గోదావరి తీరంలో కొంత దూరంలో ఉన్న కుమాదర పర్వతంలోని ఒక గుహలో తపస్సును ప్రారంభించాడు. అమ్మవారు చెప్పినట్లుగానే చేశాడు. ఇలా కొన్నేళ్ల పాటు గడిచిన తర్వాత అమ్మవారి రూపం పూర్తి కావడము, ఆమె జ్ఞాన సరస్వతిగా దర్శనం ఇవ్వడం జరిగింది అని చెప్తారు. అలా ఏర్పడిన జ్ఞాన సరస్వతి విగ్రహానికి జీవం పోయడం కోసం సరస్వతీదేవి ఆయనకు జ్ఞానబీజాన్ని ఉపదేశించింది అన్నది మరొక కథనము. ఆలయంలో ఉన్న విగ్రహాలకి ప్రతినిత్యం కూడా పసుపును అద్దుతూ ఉంటారు. ఈ పసుపు లోపలికి మనం కొంచెమైన ప్రసాదంగా తీసుకుంటే తెలివితేటలు, జ్ఞానము అభివృద్ధి చెందుతాయి అని భక్తుల యొక్క నమ్మకము. విగ్రహానికి జీవడం పోయం కోసం కొనసాగిన శక్తి కలిగేందుకు సరస్వతీదేవి వ్యాస మహర్షికి జ్ఞానబీజాన్ని ఉపదేశించింది. అలా జ్ఞానానికి పుట్టుక బాసరలో జరిగినందున బాసర జ్ఞానక్షేత్రంగా, అమ్మవారు జ్ఞాన సరస్వతిగా ప్రసిద్ధిని చెందారు. వ్యాసుడు ఇక్కడ 100 సంవత్సరాలు తపస్సు చేసే వరాన్ని పొంది సత్కవేంద్రుడు అయ్యాడు అని పురాణ కథనము. ఆ తర్వాతే ఆయన అనేక పురాణాలు రాసినట్లుగా మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. పూర్వం ఇమాన్ షాహీ, కుతుబ్ షాహీ వారి పరిపాలనా కాలంలో కొందరు దుండగులు పరమ పవిత్రమైన వ్యాస నిర్మిత మందిరాన్ని, విగ్రహాలను, పరిసర దేవాలయాల్ని కూడా ధ్వంసం చేశారట. ఆ సంవత్సరంలో మక్కాజీ పటేల్ కొందరు యువకుల సహాయంతో ఆ దుండగులను తరిమివేసి శ్రీ సరస్వతి మందిరాన్ని పునర్నిర్మించారు అని ఈ ఆలయంలో జగద్గురు పీఠాధిపతులు శ్రీ విద్యానంద భారతి స్వామి సుమారు 2 శతాబ్దాల క్రితము అమ్మవారిని పునఃప్రతిష్ఠించారు అని చెప్తారు. ఇక ఈ క్షేత్ర మహత్యం విషయానికి వస్తే జ్ఞాన సరస్వతి కొలువు తీరిన ఈ క్షేత్రంలో అమ్మవారి సన్నిధిలో పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే వారికి చదువు బాగా అబ్బుతుంది అని, అలాగే భవిష్యత్తులో వీళ్ళు గొప్ప ప్రయోజకులు అవుతారు అని చాలామంది నమ్ముతారు. అందుకే ఇక్కడి పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక ఈ బాసర క్షేత్రంలో అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రక్రియ మధుకర వృత్తి. మధుకర వృత్తి అంటే పంచవృత్తి. అంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఆ పరిసర గృహస్థుల దగ్గర యాచిస్తూ వారు ఏదిస్తే దాన్ని భిక్షగా స్వీకరించడము, అమ్మవారి అనుగ్రహాన్ని పొందగోరేవారు నియమనిష్టలతో 11 రోజులు కానీ, 21 రోజులు కానీ, 41 రోజులు కానీ దీక్షను స్వీకరించి గురుపదేశ మంత్రము అనుష్ఠానము చేస్తూ మధ్యాహ్నం వేళ బాసర గ్రామానికి వెళ్ళి భిక్షను స్వీకరించి శ్రీ సరస్వతీదేవికి నమస్కరించి పూజిస్తారు. అలా ఆ ఆలయంలోని నివాసం ఉంటూ దీక్ష పూర్తి అయ్యేంత వరకు అలా చేసిన వారికి అనది కాలంలోనే స్వప్నంలో ఆ తల్లి దర్శనం ఇచ్చి జ్ఞానాన్ని, కోరిన కోరికలను ప్రసాదిస్తుంది అని స్థల పురాణం మనకు చెప్తుంది. ప్రతినిత్యం కూడా ఉదయం 5 గంటలకు సరస్వతీమాతకు పంచామృతంతో, దీప ధూపాలతో షోడశోపచార పూజలు నయనానందకరంగా జరుగుతాయి. ఈ సమయంలో భక్తులు ఇసుక విగ్రహాలను దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడి సరస్వతి అమ్మవారికి పలక, బలపము, కాగితము, ఫలము సమర్పించడము అనేది ఆచారంగా వస్తుంది. కొంతమంది వెండి బంగారాలతో చేసిన పలక బలపాలను కూడా సమర్పిస్తారు. ఈ ఆలయానికి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచే కాకుండా మహారాష్ట్ర, ఒడిశా, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. బాసరలోని సరస్వతి ఆలయంతో పాటు ఇతర ఆలయాలను కూడా చోళరాజులే నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు చెప్తూ ఉన్నాయి. ఆ కాలంలో బాసర ఒక మండల కేంద్రంగా ఉండేదట. వ్యాసుడు ప్రతిష్ఠించిన సరస్వతి విగ్రహానికి చోళరాజులు 16 సంవత్సరాల గుడిని కట్టించినట్లు కొన్ని శాసనాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఆలయానికి తూర్పు వైపున ఔదుంబర వృక్షఛాయలు, దత్త మందిరము, దత్త పాదుకలు కూడా ఉన్నాయి. మందిరానికి దగ్గరలో వేదవతి గుండు, వేదధనపు గుండు అని పిలువబడే ఒక శిల కూడా ఉంటుంది. ఈ శిల మీద తడితే ఒక్కో వైపున ఒక్కో శబ్దం వస్తుంది. అందులో అమ్మవారి నగలు ఉన్నాయి అని చెప్తారు. ఇంకా బాసరలో జరిగే ఉత్సవాన్ని విగ్రహానికి వస్తే చిన్న చిన్న ఉత్సవాలు కాకుండా ప్రతి సంవత్సరం కూడా 3 ప్రముఖమైన ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆశ్వేజ శుద్ధ పాడ్యము నుండి నవమి వరకు నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఉదయం సాయంత్రం శారదాదేవికి 64 ఉపచారాలతో వైదిక పద్ధతిలో అత్యంత వైభవంగా అర్చనలు చేస్తారు. శ్రీదేవి భాగవతము, దుర్గా సప్తశతి పారాయణము, మహర్నవమి రోజున చండీహవనము శాస్త్రీయంగా నిర్వహిస్తారు. విజయదశమి రోజున వైదిక మంత్రంతో మహాభిషేకము, సుందరమైన అలంకారము, సాయంత్రం వేళ పల్లకీ సేవ, శమీ పూజ మొదలైనవి ఎంతో నయనానందకరంగా నిర్వహిస్తారు. ఇక మాఘశుద్ధ పంచమిని వసంత పంచమి లేక శ్రీ పంచమి అని అంటారు. ఆ రోజు సరస్వతీమాత జన్మదినం కాబట్టి వసంత పంచమి నాడు అమ్మవారి జన్మదినోత్సవాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇక మహాశివరాత్రి నుంచి 3 రోజుల పాటు ఈ క్షేత్రంలో ఎంతో గొప్ప జాతర జరుగుతుంది. వేలాది మంది భక్తులు గోదావరి నదిలో స్నానం ఆచరించి ఎంతో పవిత్రమైన వాగ్దేవికి ప్రదక్షిణలు చేస్తూ పునీతులు అవుతారు. బాసర క్షేత్రంలో వసతి సౌకర్యాలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. తిరుమల తిరుపతి దేవస్థానం వారి తరపున ధర్మశాల, అతిథి గృహము ఉన్నాయి. అలాగే ఈ బాసర క్షేత్రానికి ఎలా చేరుకోవాలి అంటే హైదరాబాద్ నుంచి షిరిడి వెళ్ళే రైలు మార్గంలో నిజామాబాద్ పట్టణం తర్వాత వస్తుంది బాసర నగరం. ఇక్కడికి ఆర్టీసీ బస్సులు కూడా అందుబాటులోనే ఉంటాయి. ఇది హైదరాబాద్ నుంచి సుమారు 200 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది బాసర సరస్వతి ఆలయము. ఇవి వాగ్దేవి జ్ఞాన సరస్వతీదేవి ఆలయం, బాసర సరస్వతీదేవి విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.